అంటే ఆ వివాహం చెయ్యొద్దు అని వాళ్ళు లోబడ్డారు, విన్నారు. మాకు ఈ వివాహం వద్దు, మేము యేసు ప్రభువుని నమ్ముకున్నామని చెప్పి ఆ అబ్బాయిని వేరే వాళ్ళకి అమ్మాయికి వివాహం చేశారు. అప్పటికే ఆయనకి కాముర్లు ఉన్న సంగతి వాళ్ళకి తెలియదు. వివాహం చేసిన మూడో రోజున ఆయన చనిపోయాడు. ఎప్పుడైతే ఆ విషయం చనిపోయాడని తెలిసిందో ఈ కుటుంబస్తులు గడగడగడ ఒరిగిపోయారు. అమ్మో, 3 దినాలకి నా కూతురు ఏమైపోయేది, వెధవరాలైపోయింది. దైవజనుడు మీ క్షేమం కోరి చెప్తున్నప్పుడు లోబడాలి, మీ మేలు కోరి చెప్తున్నప్పుడు లోబడాలి, దాని ప్రకారంగా నడుచుకోవాలి. దానియేలు ప్రార్థన చేయగా దానియేలుకి దేవుడు కల చూపించాడు. ఇప్పుడు చెప్తున్న రాజుగారి దగ్గరకు వచ్చయ్యా, మీరు పండుకున్నప్పుడు బ్రహ్మాండమైన ప్రతిమ ఒకటి వచ్చింది కదా, వచ్చింది, గుర్తు వచ్చింది. మరి కొంతమంది మీటింగులో మాకు కనపడి, నేనండి ఫలానండి, మా ఊరు అదండి, మరి మేము ఎంతమంది చూస్తాం కదా అని చెప్తా, అప్పుడు గుర్తొస్తే గుర్తొచ్చామని చెప్తా. ఈయనకొకడు గుర్తొస్తుంది, తల బంగారంతో ఉంది కదా అన్నాడు. అవునండి అన్నాడు. ఈ భుజాలు, ఈ రొమ్ము భాగం వెండితో ఉంది కదా అని చెప్పాడు. అవునని చెప్పాడు. ఉదరము ఇత్తడితో, ఇవన్నీ చెప్తా ఉంటే చక్కగా దానియేలు చెప్తుంది అంతా విన్నాడు. రాజుగారి కలభావం తెలిసింది. వెంటనే ఆ కలభావం తెలియగానే ఒక మంచి పాయింట్ ఉంది ఇక్కడ, మీరు వినాల. ఆ కలను కలభావాన్ని చెప్పగానే ఈ రాజుగారు 127 సంస్థానాలకు అధికారి. ఈయనెవరు? దానియేలు బానిసగా వచ్చినాయి. బానిసగా వచ్చినా కానీ ప్రార్థనాపరుడు, అది గుర్తుపెట్టుకోవాలి మనం. ప్రార్థనాపరుడు, మంచి ప్రార్థనాపరుడు, క్రమశిక్షణ కలిగిన ప్రార్థనాపరుడు. కొంతమంది ప్రార్థన చేయటం కుదరక పావురాలను పెట్టుకుంటున్నారట, అవి మూలుగుతారు వీళ్ళ పోతు. అది మంచిది కాదు. మనమే మూలుగులతో ప్రార్థన చేయాలి, ఆత్మ ములుగులతో ప్రార్థన చేయాలి. ఈయన ప్రార్థన చేయగానే ఇప్పుడు రాజుగారు ఏం చేస్తారో చూద్దాం. 46వ వచ్చి 2వ అధ్యాయం. అంతటా రాజుకు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగా నమస్కారం చేశాడు. నమస్కారాలు చాలా నమస్కారాలు ఉంటాయి. ఒక నమస్కారం ఏమిటంటే ఇది ఒక నమస్కారం. రెండవ నమస్కారం ఏంటంటే మోకాళ్ళు వేసి చేసే నమస్కారం. మూడవ నమస్కారం ఏంటంటే సాష్టాంగ పట్టడం, అంటే 8 అవయవాలు పంచేంద్రియాలు భూమికి ఆనిపోవటం, ఆనిపోయి ఇట్లా పెట్టాలి మన చేతి. అలాగూ సాష్టాంగ పడినవాడు అవతాల వ్యక్తికి నేను నిన్ను సంపూర్ణంగా నన్ను నేను నీకు అప్పగించుకున్నారట. మేము రక్షించబడిన దినాల్లో విశ్వాసులు ఎక్కడ కనపడినా వందనాలండి అయ్యగారు, వందనాలండి అయ్యగారు అని చెప్పేవాడు. ఈనాటి దినాల్లో వందనాలు, వందనాలండి, వందనాలండి, వందనాలండి అని చెప్తారు. అది పద్ధతి కాదు, ఇదే కరెక్ట్. ఎక్కడ దైవజనులు కనపడినా చక్కగా రెండు చేతులు జోడించి వందనాలు చెప్పటం అది మంచి లక్షణం. సాష్టాంగ నమస్కారం చేసి అంటే రాసుగారు ప్రార్థనా పరుడు ఎదుట సాగిల పడిపోయాడు. బలమైన వ్యక్తి బలహీనుడైనప్పటికీ బానిస.